హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను కట్ వర్క్ బ్లౌజ్ అయితే కుట్టేశానండి. అంటే ఈరోజు కాదు, సో వీడియో ఈరోజు పెడుతున్నాను కానీ అది కుట్టి త్రీ డేస్ అవుతుంది. ఇది ఎలా కుట్టుకోవాలి లోడింగ్ పైపింగ్ తోటి, ఇంత బోటిక్లో మంచిగా కుడతారు కదా, సో ఆ మోడల్లో ఆ టైప్లో మనము ఎలా కుట్టుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీకు మంచి మంచి టిప్స్ అయితే చెప్తాను, సో ఎక్కడ మిస్ చేయొద్దు. అలాగే మీరు ఏ ఇదే మోడల్ కాదండి, నేను రౌండ్ షేప్లో అంటే పాట్ నెక్లో ఇలా కట్ వర్క్ కట్ చేశాను. మీరు ఏ మోడల్ అయినా కట్ వర్క్ అయితే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఎక్కడ లేట్ చేయకుండా మనం ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ నేను శారీ మ్యాచింగ్ డార్క్ గ్రీన్ వచ్చిందండి, దానికి సంబంధించి పైపింగ్ అయితే ఇక్కడ తీసుకున్నాను. ఈ పైపింగ్ వచ్చేసి కట్ వర్క్ కాబట్టి నార్మల్ బ్లౌజ్కి అయితే మనకు త్రీ మీటర్స్ పైపింగ్ అయితే కంపల్సరీ పడుతుంది. ఎందుకంటే నేను నడుము కూడా పైపింగ్ వేస్తాను కాబట్టి నాకు త్రీ మీటర్స్ పడుతుందండి. సో ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కదా, దీనికైతే మినిమం ఫైవ్ మీటర్స్ అయితే కంపల్సరీ పడుతుంది. ఎందుకంటే ఆ మూలలు తిరుగుతుంది కాబట్టి ఫైవ్ మీటర్స్ పడుతుందండి. నాకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి కట్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి అయితే లేదండి. ఇక్కడ నేను కుట్టేది హ్యాండ్సే. సో నేను ఎప్పుడైనా సరే లైనింగ్కే పైపింగ్ వేసుకుంటాను, అది మీకు తెలిసిన విషయమే. ఇక్కడ హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కట్ వర్క్ వచ్చింది కదా, సో నేను ఇక్కడ విడ్త్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను, పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. దీని యొక్క కటింగ్ ప్రాసెస్ కూడా నేను పెడతానండి. ముందుగా స్టిచ్చింగ్ ప్రాసెస్ పెట్టాను, ఎందుకంటే ఏ ఫ్లోలో పెట్టేశానండి, లేకపోతే అది పెట్టిన తర్వాత నేను పెట్టేదాన్ని. చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, సో ఆ ఇంట్రెస్ట్ రావాలనేసి స్టిచ్చింగ్ అంటే ఇంట్రెస్ట్ రావాలనేసి నేను ఈ విధంగా ఫస్ట్ స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే పెట్టానండి. అంటే ఇది చూసి చాలామంది కటింగ్ చేసుకోవాలనిపిస్తుంది కదా, సో అందుకనేసి అవుట్ఫిట్ ఎలా ఉందో కూడా నేను చెప్తాను తర్వాత. తను వేసుకుంది బ్లౌజ్, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అండి, మా ఫ్రెండ్దే ఈ బ్లౌజు. ఎంత బాగా వచ్చిందంటే నేను ప్రీవియస్ వీడియోలో ఈ బ్లౌజులు అన్నీ నేను ఇంత టైం వరకు కుట్టాను అనేసి కూడా పెట్టాను కదా. సో ఆ బ్లౌజులు వాళ్ళ పాప డ్రెస్ కూడా పెట్టాను గ్రీన్ కాంబినేషన్లో, అది కూడా అవుట్ఫిట్ అయితే ఆసమ్ అండి, అసలు ఎంత బాగుందో వేసుకున్నాక. వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో అవుట్ఫిట్ అయితే పెడతానండి. సో ఇక్కడైతే పైపింగ్ మనం రెడీ చేసుకున్నాం కదా, ఇలా లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలి. కట్ వర్క్ మూల తిరిగేటప్పుడు మాత్రం కటింగ్ అయితే చేసుకోవాలండి, అలాగైతేనే మనకు ఆ మూల అనేది పర్ఫెక్ట్గా బయటికి ఎంబోజ్ అయ్యి మంచిగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ప్రతి మూల దగ్గర ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. మనం ఎంతైతే కుట్టు పెట్టుకుంటామో అంత కుట్టు వరకే మనము పైపింగ్ అనేది సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను పాదం ఇప్పుడు పెట్టుకున్న సింగిల్ పాదం ఉంది కదా, సో సింగిల్ పాదానికి ఎంత సరిపోతుందో అంతవరకే నేను కుట్టు వరకు పెట్టుకున్నానండి. ఇలా నిదానంగా తిప్పుకుంటూ పోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి కట్ వర్కులు వచ్చినప్పుడు, రౌండ్ నెక్లు వచ్చినప్పుడు పైపింగ్ క్లాత్ ఎలా కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. మీరు వీడియో చూసుకుంటూ వెళ్ళిపోండి.
పైపింగ్ ఎప్పుడైనా సరే మనకు డబ్బా షేప్ అంటే స్క్వేర్ నెక్ కట్ చేసుకొని కుట్టుకుంటాం కదా, ఆ బ్లౌజ్లకి క్రాస్ కట్ కట్ చేయని అవసరం లేదండి. స్ట్రైట్ కట్ పీస్లు వన్ అండ్ హాఫ్ విడుతుండి పొడవు త్రీ మీటర్స్ ఉంటే సరిపోతుందండి స్ట్రైట్ కట్కి. అది కూడా మీరు నడుముకు పైపింగ్ వేసుకుంటేనే త్రీ మీటర్స్ అండి. ఒకవేళ నడుముకు పైపింగ్ వేసుకోకపోతే మాత్రం రెండున్నర మీటర్లు అయితే సరిపోతుంది, ఇంకొంచెం తక్కువనే పడుతుంది అండి. సో అదన్నమాట. ఎప్పుడైనా సరే మనకు స్టార్ నెక్కులు, డబ్బా నెక్కులు, డైమండ్ నెక్కులు ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం మనకు స్ట్రైట్ పీస్ సరిపోతుంది. మనకి ఎప్పుడైతే రౌండ్ నెక్కులు, పాట్ నెక్కులు, కొంచెం ఈ రౌండ్ తిరిగే షేప్లు అయితే ఉంటాయో ఈ కట్ వర్కులు, బోట్ నెక్కులు, ఇక్కడ మాత్రం కంపల్సరీ మనకి క్రాస్ కట్టే తీసుకోవాలండి. క్లాత్ను క్రాస్గా కట్ చేసుకొని విడత వచ్చేసి వన్ అండ్ హాఫ్ పెట్టుకున్నామంటే మీరు ఏ షేప్ అయినా పెట్టుకోండి, మీకు ఆ షేప్ కంపల్సరీ మంచిగా తిరుగుతుంది. అలాగే నేను ఇక్కడ చూడండి, అక్కడ మనం దోరీస్ పెట్టుకోవచ్చు, అలాగే హుక్స్ కూడా పెట్టుకోవచ్చు. అక్కడ మనము కొంచెం ఈ రౌండ్ తిరిగే దగ్గర ఇలా కొంచెం కట్ చేసుకోవాలి అండి. ఈ మూలల దగ్గర అలాగే రౌండ్ తిరిగే దగ్గర కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం కుట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందండి. నేను ఇక్కడ మూల దగ్గర కట్ చేస్తాను కానీ ఈ రౌండ్ తిరిగే దగ్గర కూడా కట్ చేస్తే అయిపోవు. తర్వాత కుట్టిన తర్వాత నాకు అనిపించింది, ఇది ఎక్కడ నాకు ఇబ్బంది అనిపించింది అంటే డబల్ స్టిచ్చింగ్ చేస్తాం కదా మెయిన్ పార్ట్ మీద, అప్పుడు నాకు కొంచెం ఇబ్బంది అనిపించిందండి. అది మీరు కూడా ఇప్పుడు నేను కుడుతుంటే చూస్తారు. ఇక్కడ నాకు ఈ సింగిల్ పాదంతో కుడతాంటే అంత ఇబ్బంది ఏమనిపించలేదు. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గరే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించిందండి. కుట్టుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ కంపల్సరీ కటింగ్ చేసుకోండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనం ఇంతసేపు పైపింగ్ గురించి అయితే మాట్లాడుకున్నాం కదా, సో దాని గురించి అయితే మనం కంటిన్యూ చేద్దాము. ఎవరైతే కట్ వర్క్ బ్లౌజ్ కుట్టాలనుకుంటారో కంపల్సరీ వాళ్ళకి ఫైవ్ మీటర్స్ అయితే పడుతుందండి. మంచిగా ఇలా నేను చూపించినట్టే కటింగ్ చేసుకోండి, కానీ క్రాస్లో తీసుకోండి. క్రాస్ పట్టి ఎప్పుడైతే మనం కట్ చేసుకుంటామో అది మనకు కంఫర్ట్గా ఉంటుంది. మనం ఎటు తిప్పినా కూడా అటు మంచిగా తిరుగుతుందండి. సో అలా కట్ చేసుకొని మనకు ఎంతైతే కుట్టు పెట్టుకుంటామో అంతవరకు కుట్టు కోసం కటింగ్ చేసుకొని సమానంగా ఉండాలి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మనం కట్ చేసుకున్న పీస్ ఉంటుంది కదా, తయారు చేసుకున్న పైపింగ్ క్లాత్, అది మొత్తం ఒకే తిరిగి ఉండాలండి స్టిచ్చింగ్ అయిన తర్వాత. అప్పుడు మనము లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టు మొత్తం నిదానంగా ఇలా కుట్టుకుంటూ రావాలండి. నేను వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు చూపిస్తున్నాను క్లియర్గా, ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు కూడా మంచిగా అర్థమయ్యే విధానంగా నేను చెప్తున్నాను కాబట్టి. సో ప్రతిసారి మనం ఇక్కడ కత్తెర యూజ్ చేయాల్సి వస్తుందండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలన్నట్టు.
కానీ చాలా ఓపిక ఉండాలండి ఇది కుట్టాలంటే, మస్తు ఓపిక ఉండాలి. మెడలన్నీ నాకైతే గుంజినాయి ఇది కుట్టేసరికి, బ్లౌజ్ కుట్టేసరికి. కాకపోతే దాని తగ్గట్టు అమౌంట్ కూడా మనకు వస్తుందిలే. కాకపోతే ఏంటంటే కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ప్రతిసారి కత్తెర తీయడం, కటింగ్ చేయడము, మరి దీన్ని తిప్పడము, మళ్ళీ పైపింగు పాదం కింద ఏడబడుతుందని అదో టెన్షను, మళ్ళీ ఇప్పడం కుట్టడం కంటే నిదానంగా కుట్టుకుంటేనే మనకు డబల్ పని కాకుండా ఉంటుంది అన్నట్టు. మీ ఏరియాలో ఈ కటింగ్ అంటే ఈ యొక్క బ్లౌజ్కి ఎంత ఉంటుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ ఎంత ఉంటుందో నేను చెప్తాను. ప్రిన్స్ కట్లో ప్రిన్స్ కట్ కటింగ్ చేసుకునే అంటే అది కుట్టించుకుంటారు కదా ప్రిన్స్ కట్ బ్లౌజ్లో, దానికి ఈ మోడల్ పెడితే ఒక రేటు, నార్మల్ కటింగ్లో ఈ మోడల్ పెడితే ఇంకో రేటు ఉంటుంది అన్నట్టు. సో ఇలా నిదానంగా కుట్టుకుంటూ వచ్చానండి. బోట్ నెక్కి హ్యాంగింగ్స్ అయితే పెట్టాను, బ్యాక్ సైడ్ హుక్స్ ఏం పెట్టలేదు. నడుము కూడా పైపింగ్ వేసానండి. ఇలా చుట్టూరా కుట్టుకొచ్చాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు చూపిస్తున్నానండి నేను ఎలా కుట్టాననేసి. మంచిగా షేప్ అయితే వస్తుందండి కటింగ్ ఆ మూల దగ్గర కట్ చేయడం వల్ల. పదే పదే నేను ఎందుకు చెప్తున్నాను విషయం అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అందుకనేసి నేను చెప్తున్నాను. మళ్ళీ ఇక్కడ కట్ చేసేటప్పుడు ఆ మనం కుట్టుకున్న పైపింగ్ దగ్గర కుట్టు వేస్తాం కదా, సో అది కట్ కాకుండా మనం కటింగ్ చేసుకోవాలి. అది కట్ అయిందంటే మనకి మళ్ళీ పోగులు అనేది ఊడతాయండి. ఇలా నీట్గా చిన్న కుట్టు పెట్టుకొని నేను కుట్టుకుంటూ వచ్చిన, అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకున్నాం కదా, సో నడుము కూడా మనం పైపింగ్ వేసుకుందాము వెంటనే. బ్లౌజ్ అయితే మీరు చూసారు కదా, ఫస్ట్ మీకు బ్లౌజ్ని మొత్తం కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపించాను కదా, అసలు ఆసమ్ ఉందండి. తను వేసుకున్నా కూడా అవుట్ఫిట్ అయితే సూపర్ వచ్చింది. కాకపోతే ఈ బ్లౌజ్ ఇంకొంచెం డీప్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చండి. ఇలా అన్నట్టు పింక్ కలర్కి డార్క్ గ్రీన్ పైపింగ్ వేస్తున్నా కదా, లుకింగ్ అయితే చాలా బాగుంది. శారీ వచ్చేసి మొత్తం డార్క్ గ్రీన్ అండి, బార్డర్ వచ్చేసి పింక్ వచ్చింది, కొంగు కూడా పింక్ వచ్చింది. ఇప్పుడు మనము పైపింగ్ మొత్తం సింగిల్ పాదం పెట్టి వేసాం కదా, సో ఇప్పుడు ఈ సింగిల్ పాదం తీసేసి డబల్ పాదం పెట్టేసుకుంటాను. డబల్ పాదం మీద పైపింగ్ ఇంకా సన్నగా వస్తుందండి, చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది. లావు లావు మందం మందంగా ఉన్నాయి అవి అస్సలు యూజ్ చేయకండి పైపింగ్లు, చూడ్డానికి కూడా మీరు ఎంత మంచిగా కుట్టినా అంత లుకింగ్ అయితే ఉండదు. సో ఎప్పుడైతే సన్న పైపింగ్ వేసుకుంటారో అది ఇంకా అందంగా ఊపడుతుంది బ్లౌజు.
ఇక్కడ సీదా మీద ఇలా ఉల్టా పెట్టేసుకొని పిన్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి, అన్నిటికీ పిన్స్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం చుట్టూరా కుట్టుకొని వద్దామండి. నిదానంగా కుట్టుకుంటూ రావాలి. ఇలా ఆ మూల దగ్గర సూది గుచ్చి పాదం అనేది పైకి లేబట్టి ఇలా చుట్టూరా మనం ఏదైతే కుట్టు వేసుకున్నామో ఆ కుట్టు మించి కుట్టు రావాలి. నేను ఇంతసేపు చెప్పాను కదా, నేను రౌండ్ దగ్గర కట్ చేయకపోయేసరికి నేను ప్రతి క్లాత్ దగ్గర రెండు చేతులు పెట్టేసి మళ్ళీ క్లాత్ ఫోల్డ్ కాకుండా సదురుకొని కుడుతున్నాను. కాబట్టి మీరు రౌండ్ తిరిగే దగ్గర అంటే మూల దగ్గర ఎలాగో కట్ చేస్తాం, కానీ రౌండ్ తిరిగే కాడ కూడా కటింగ్ చేస్తే మీకు నా లెక్క ఇబ్బంది అయితే ఉండదండి నాలాగా. సో కటింగ్ చేసుకునేటప్పుడే కుట్టేటప్పుడే కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ప్రతి పాయింట్ దగ్గర నేను ఊకే సదురుకుంటూ కుట్టాల్సి వస్తుంది. అది నాకు ఇంకొంచెం ఎక్కువ పని అనిపించింది ఇలా. కానీ ఎక్కడైతే డ్యామేజ్ అయితే కాలేదండి, మంచిగా వచ్చింది బ్లౌజ్ కూడా. ఇలా నీట్గా కుట్టుకోవాలి. మీరు కూడా కుట్టుకోండి అండి ఇలాంటి మోడల్ బ్లౌజులు మంచిగా ఉంటాయి. మిమ్మల్ని చూసి అంటే మీరు వేసుకున్నాక ఆ బ్లౌజ్ చూసి వావ్ ఎక్కడ కుట్టించారో అయితే వాళ్ళు వీళ్ళు అడిగితే మీకు కూడా కస్టమర్స్ పెరిగే అవకాశం ఉంది కదా. సో మంచి మంచి మోడల్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకొని చెప్పండి పక్క వాళ్ళకి, నేను కుడుతున్నాను ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నాను అని చెప్పండి. దాని ద్వారా మీకు కూడా ఆర్డర్స్ అయితే పెరిగే ఛాన్స్ అయితే ఉన్నది కదా. సో అదన్నమాట. ఇక్కడ నెక్ అయితే అయిపోయింది కదా, ఇక్కడ మనం నడుము కూడా పైపింగ్ వేసుకున్నాం. చూడండి, సింగిల్ పాదం పెట్టి కుట్టడం వలన కొంచెం లేట్ అయిపోయింది, మూలలు మూలలు కట్ చేయడం. డబల్ పాదం పెట్టి కుట్టిన తర్వాత ఈజీగా తొందరగా కుట్టేసినాం అన్నట్టు. ఇప్పుడు మొత్తం మధ్యలో మనకి అంత క్లాత్ ఉంది కదా, అదంతా తీసేసి చుట్టూరా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఖర్చు పెడుతున్నా. ఎప్పుడైనా సరే ఖర్చు పెడితేనే మనకి క్లాత్ అనేది మంచిగా తిరుగుతుందండి. మనం కుట్టేటప్పుడు, కటింగ్ చేసేటప్పుడు, కుట్టేటప్పుడు ఎంత షేప్ అయితే వస్తుందో, సో ఇలా కట్ చేస్తేనే మనకి మనం కుట్టిన మోడల్ అనేది బయటికి మంచిగా ఎంబోజ్ అవుతుంది. లేకపోతే మాత్రం బయటకు అసలే కనిపించదండి. నీట్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ కుట్టిన కుట్టు కూడా కట్ కాకుండా దగ్గర కట్ చేసుకొని, కానీ కుట్టిన కుట్టు మాత్రం కట్ కావద్దు.
కానీ కొంచెం ఓపికతో చేయాల్సిన వర్క్ అండి ఇది, చాలా ఓపిక ఉండాలి. నాకైతే మెడలు నొచ్చినాయి, నడువులు అయితే నొచ్చినాయి ఇది కుట్టేసరికి. ఇలా మళ్ళీ డబల్ ఆ రౌండ్ తిరిగే దగ్గర కూడా ఇలా ఖర్చు పెట్టుకుంటూ రావాలి. మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తామో మనకంత హ్యాపీనెస్ ఉంటుందండి. హార్డ్ వర్క్ అనేది కంపల్సరీ ఉండాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాం. సో నాకు ఈ బ్లౌజ్ కుట్టానా, ఈ మధ్యలో నాకు ఎక్కువ కట్ వర్క్ బ్లౌజులే వస్తున్నాయండి, బాగా మోడల్స్ ఇవే వస్తున్నాయి. ప్రతి బ్లౌజ్ కట్ వర్కే పెడుతున్నా ఇప్పుడు, ఎందుకంటే మొత్తం ట్రెండింగ్ అయిపోయింది. శారీస్ లైసులు కూడా కట్ వర్క్ రావడం వల్ల బ్లౌజులు కూడా కట్ వర్కే పెట్టించుకుంటున్నారు. ఇప్పుడు దీన్ని నిదానంగా బయటికి తీయాలి. మీరు పైపింగ్ వేయకుండా కట్ వర్క్ అస్సలు కుట్టకండి, ఎందుకంటే పోగులు ఊడిపోతుంది, ఆ మూల దగ్గర క్లాత్ అనేది పికిలిపోతుంది. ఇలా పైపింగ్ వేసుకొని కుట్టడం వల్ల మీరు ఎంత టైట్గా తొడిగిన బ్లౌజు పికిలదు, ఎందుకంటే ఆ మధ్యలో థ్రెడ్ అనేది ఉంటుంది కదా, సో అది తెగనీయదు, మన బ్లౌజుని చినిగిపోయేటట్టు చేయదండి. కాబట్టి మీరు కొంచెం టైం కేటాయించి, పని బాగున్నది అనుకున్నా పర్లేదు, కొంచెం టైం కేటాయించి నిదానంగా కొంచెం హార్డ్ వర్క్ చేసి మీ బ్లౌజ్ మీరు స్టిచ్చింగ్ చేసుకోండి. అవుట్ఫిట్ అనేది సూపర్ అంటే సూపర్ వస్తుంది. కానీ పైపింగ్ మాత్రం వేసుకొనే కుట్టుకోండి. ఎవరైనా సరే పైపింగ్ వేయకుండా బ్లౌజ్ అయితే కుట్టకండి, పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది. నేను మరీ మరీ చెప్తున్నా, ఇది ఒక్కటి మీరు అర్థం చేసుకొని మైండ్లో పెట్టుకోండి నేను చెప్పే విషయం. ఎందుకంటే నేను కుట్టేది మీరు చూస్తున్నారు, అంటే నా ద్వారా మీరు నేర్చుకుంటున్నారు కదా వర్క్, కాబట్టి నాకు అనుభవం జరిగిన విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే నేను చాలా వరకు అన్ని క్లాతులు కట్ వర్క్ అయితే సెట్ కావండి, కొన్ని క్లాతులు మాత్రమే కట్ వర్క్ బ్లౌజ్లకు సెట్ అవుతాయి. అంటే కొన్ని క్లాతులు పైపింగ్ వేసినా కూడా కొన్ని క్లాతులు పికిలిపోతాయి అన్నట్టు, పోగులు ఊడడము మా మూలల దగ్గర, లేకపోతే పీక్కొచ్చినట్టు రావడము, పోగు, ఇలా కొన్ని కొన్ని డ్యామేజ్లు అయితే జరుగుతాయి. సో అందుకనేసి నేను చెప్తున్నాను, అన్ని క్లాతులు అయితే కట్ వర్క్ సెట్ కావు. ఇది పట్టు చీర కాబట్టి కొంచెం క్లాత్ కూడా బాగుంది కాబట్టి సెట్ అయింది. అలాగే ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇలా తిప్పినట్టు చేయాలి ప్రతి మూల దగ్గర. అప్పుడు మనకి అక్కడ లూజ్నెస్ అనేసి వచ్చేసి మంచిగా మనకి అది అలాగే ఉండిపోతుంది. ప్రతి పైపింగు లోపలికి ఫోల్డ్ కాకుండా అంతా బయటికి తీసేసి నీట్గా చూసుకోవాలి. నేనేమన్నా మీకు తప్పు చెప్తే క్షమించండి, నా అనుభవం మీతో చెప్పుకుంటున్నా. ఎందుకంటే నేర్చుకుంటున్నారు కదా నా వీడియో చూసి, సో మీకు కూడా ఎలాంటి పొరపాటు రావద్దు స్టార్టింగ్లో అనేసి నేను ప్రతిదీ చెప్తున్నా. నాకు ఈ యొక్క బ్లౌజు కుట్టడానికి చాలా టైం పట్టిందండి.
చాలా అంటే చాలా టైం పట్టింది. నేను ఇది స్పీడ్లో అంటే కొంచెం ఒక కొంచెం స్పీడ్లో చూపిస్తున్నాను, కానీ నార్మల్ వీడియో అయితే మాత్రం నాకు ఒక బ్యాక్ పార్ట్ కుట్టడానికే మినిమం నాకు ఎంత టైం పట్టిందంటే ముప్పావు గంట పట్టింది. ఓన్లీ బ్యాక్ పార్ట్ కుట్టడానికే అంత టైం పట్టింది. నేను హాఫ్ అన్ అవర్లోనే డబల్ బ్లౌజ్ కుట్టేస్తే ఇది ముప్పావు గంట పట్టిందంటే మీరు అర్థం చేసుకోండి ఇది ఎంత అంటే శ్రమతో కూడుకున్న పని. కానీ మనకు ఆ శ్రమ తగ్గట్టు ఫలితము వస్తే మనకు ఎంతో హ్యాపీ కదా. సో ఈ బ్లౌజ్ కూడా అంతే బాగా వచ్చిందండి. అవుట్ఫిట్ బాగా వచ్చింది. అలాగే దీని తగ్గట్టు నేను అమౌంట్ కూడా తీసుకున్నాను అన్నట్టు. అమౌంట్ వచ్చేసి నేను ఈ బ్లౌజ్కి ఎంత తీసుకున్నానంటే సిక్స్ ఫిఫ్టీ తీసుకున్నానండి. ఇలా మంచిగా ఇలా కుట్టుకుంటూ వస్తే మనకి ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఇక పైపింగ్ అనేది కదలదు అన్నట్టు, అస్సలే కదలదు. మనము చూడండి, నేను ఇక్కడ చూడండి తేడా, పైపింగ్ వేసిన తర్వాత అంటే మనము కుట్టక ముందుకు క్లాత్ ఇటు సైడ్ ఎలా ఉందో, కుట్టిన తర్వాత డబల్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ క్లాత్ చూడండి ఐరన్ చేసినట్టు ఎంత నీట్గా వచ్చిందో. ఇటేమో అంత ముడతలు ముడతలు వచ్చింది కదా. సో అదే అన్నట్టు మనము ఎప్పుడైనా సరే పైపింగ్ వేసుకున్న తర్వాత ఇలా డబల్ స్టిచ్చింగ్ చేయడం వల్ల పైపింగ్ అనేది మంచి ఐరన్ చేసినట్టు నీట్గా ఉంటుంది, మళ్ళీ కదలదు అన్నట్టు. మీరు ఎంత చేసినా, ఎంత గుంజినా, ఎంత లాగినా కూడా పైపింగ్ అనేది అస్సలు కదలదు, నీట్గా అట్నే స్టిఫ్నెస్గా ఉండిపోతుంది. క్యాన్వాస్తోని మనం కుట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నట్టు. ఇలా నేను చూపించినట్టు మీరు కుట్టుకోండి. మీరు కుడుతున్నారు చాలా వరకు అయితే నా ఛానల్ వాళ్ళు చూస్తున్నారంటే ఎంతో కొంత టైలరింగ్ వచ్చి ఉన్న వాళ్ళే నా ఛానల్ చూస్తారండి. కాబట్టి మీరు కూడా నాలాగానే ప్రొఫెషనల్గా కుట్టండి, మంచిగా మీకు మీరు మలుచుకోండి ప్రొఫెషనల్గా. మనల్ని మనకు ఎవరు నేర్పరండి, మన ఓన్గా మనమే నేర్చుకోవాలి. ప్రతి దాన్ని మనమే క్షుణ్ణంగా పరిశీలించి అర్థం చేసుకొని దాన్ని మళ్ళీ వెంటనే మనం ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తేనే మనం అనేది మంచిగా ప్రొఫెషనల్గా మారుదాం. చూస్తే రాదండి, చూసి నేర్చుకొని దాన్ని ప్రయత్నిస్తేనే మనకు వస్తుంది. సో ఏదైనా సరేనండి, నేను చెప్పేదైతే ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకోండి నేను ఎందుకు చెప్తున్నాను అనేది. ఇలా మీరు చూడడమే కాదు, వెంటనే దీన్ని ఇదే విధంగా మీరు కూడా కుట్టుకోండి.
ఇలా కుట్టుకుంటే మీకు ఏ మోడల్ అయినా సరే ఈజీ కుట్టగలుగుతారు. నాకైతే పైపింగ్ వేయకుండా బ్లౌజ్ కుట్టాలంటే అస్సలు కుట్టబుద్ధి కాదండి. పైపింగ్ వేసి బ్లౌజ్ కుడితేనే నాకెందుకు అదొక సాటిస్ఫాక్షన్. అలాగే నాకు తొందర అయిపోతుంది బ్లౌజ్ కూడా. అలా కుడితేనే నాకు బ్లౌజ్ నీట్గా అనిపిస్తుందండి. కస్టమర్స్ కూడా నాకు బ్లౌజ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. మ్యాచింగ్ పైపింగ్ నేనే చూసుకొని వేసుకుంటాను. వాళ్ళు ఏం చెప్పరండి. కొంతమంది అయితే ఇచ్చేసి స్పందన నీకు నచ్చినట్టు కుట్టు, కాకపోతే నాకు అవుట్ఫిట్ మంచిగా ఉండాలి, ఎక్కడికైనా వెళ్తే మాత్రము ఎవరు కుట్టారా అని అడిగేటట్టు ఉండాలి, నీ ఇష్టము, నువ్వు నీకు నచ్చినట్టు కుట్టు అనేసి నాకైతే ఆర్డర్స్ ఇచ్చిపోతారండి. కాబట్టి నేను కాకపోతే మోడల్ మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి నీ మోడల్ పెడతానని చెప్తాను. చెప్తే మళ్ళీ వాళ్ళు ఓకే అంటారు, అప్పుడు నేను పెడతానండి. కాకపోతే మోడల్ చాయిస్ అయితే నాకే వదిలిపెడతారు. ఇది ఎందుకు పెట్టినావు అది అస్సలు ఎవరు అనరండి. నేనైతే మంచి మంచి మోడల్స్ అయితే డిజైన్ చేసి ఇస్తాను. దివాళీకి అయితే చాలా మోడల్స్ కుట్టాను, కానీ నాకు టైం లేక వీడియోస్ అయితే తీయలేకపోయాను. మంచి మంచి మోడల్స్ నేర్చుకోండి సిస్టర్. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. నేనేమన్నా తప్పుగా మీతో మాట్లాడితే మాత్రం క్షమించండి. నేను ఏంటంటే మీరు నేర్చుకోవాలి, మీరు కూడా ఇలా ప్రొఫెషనల్గా కావాలి. బయటికి వెళ్ళి నేర్చుకుంటే చాలా డబ్బులు అవుతాయి. ఎందుకంటే పర్టికులర్గా నేను నేర్చుకుంటేనే నాకు మస్తు డబ్బులు అయినాయి. కాబట్టి నా యొక్క టాలెంట్ని నేను ఈ యూట్యూబ్ ద్వారా నేర్చుకున్న వాళ్ళకు కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతో నేను వీడియోస్ అయితే పోస్ట్ పెడుతున్నాను. కాకపోతే నా వీడియోస్ కొంచెం లేట్గా రావచ్చు, కానీ పర్టికులర్గా మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి. అటు చూసినా ఇటు చూసినా బ్లౌజ్ అయితే ఇలాగే ఉంటుందండి. ఇంత ప్రొఫెషనల్గా మీరు నేర్చుకోవాలనేసి నా ఉద్దేశం. పదే పదే చెప్తున్నానని ఏమనుకోవద్దు. నచ్చితే మాత్రం మన వీడియోస్ని ఫాలో కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పిల్లలకు మీకు ట్రై చేయండి, మంచి మంచి అవుట్ఫిట్లు కుట్టండి. సో మీకంటూ ఒక పేరు తెచ్చుకోండి సొసైటీలో మంచి డిజైనర్ అనేసి. సో నా ఛానల్ని మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. సో మంచి మంచి మోడల్స్తోనైతే మేము ముందుకు వస్తాను. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank for watching. I love you.